రండి, దర్శించండి, తరించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఆధ్యాత్మిక చరిత్రలో తొలిసారిగా సకల సంపదల కొరకు గురువార శ్రీ మహాలక్ష్మి వ్రతము ఆచరించండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ గురువార శ్రీ మహాలక్ష్మి వ్రతం ఆచరించడం వల్ల కలుగు లాభములు: ఉన్నత చదువులు అభ్యసించుటకు, వివాహము, సంతానము, ఉద్యోగ అభివృద్ధి, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, వృత్తిలో వృద్ధి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు తగాదాల నుండి విముక్తి, స్వంత ఇల్లు నిర్మాణము, విదేశ గమనము, రాజకీయాల్లో రాణించుటకు, నూతన పదవి సిద్ధికి, రాజకీయాల్లో రాణించుటకు, పదవి కొరకు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి చాంచల్య లక్ష్మీ దోషాన్ని తొలగించుకుని స్థిర లక్ష్మీ యోగంతో అందరూ సుభిక్షంగా ఉండడానికి ఈ వ్రతాన్ని గాడాల శ్రీ మహాలక్ష్మి పీఠములో ప్రతి గురువారం ఆచరిస్తున్నారు. తద్వారా భక్తకోటి ఈ వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుచున్నాను. నారాయణ హరి ఓం.